తప్ప వేరే పాలు ఇవ్వకూడదు. 6 నెలలు, 6 నెలల తర్వాత ఆహార పదార్థాలు మెత్తగా, అంటే మనం తినే ఆహార పదార్థాలు మెత్తగా చేసి బేబీ కూడా అదనంగా ఆహారం అందించుకోవాలి. అది అక్కడి నుంచి విటమిన్ ఏ అనేది 6 నెలలకు ఒకసారి మనం తప్పనిసరిగా వేయించుకోవాలి. అంటే 16 సంవత్సరాల వరకు కూడా బేబీని, అంటే ఆడపిల్ల అయినా సరే మగపిల్ల అయినా సరే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ టీకాలన్నీ అందించుకోవాలన్నమాట. ఆ పోషణ అనేది మన అంగన్వాడీ టీచర్స్ మనకు అందిస్తున్నారు. దాంట్లో ఏ విధంగా ఎన్ని రకాల ఆహార పదార్థాలు ఉన్నాయి, పాల దగ్గర నుండి పాలల్లో ఎన్ని రకాల మనం ఇమ్యూనిటీ కావాలంటే, కాల్షియం కావాలంటే తల్లికైనా బిడ్డలకైనా పాలు కావాలి. పాలు నుండి వచ్చే ఆహార పదార్థాలన్నీ మీకు అందిస్తున్నారు. తర్వాత ఇంటి దగ్గర మనం ఏ విధంగా అయితే మనం ఇంట్లో చేసుకుంటామో తల్లికి పరిశుభ్రంగా, అంటే ముందు చేతులు హ్యాండ్ వాషింగ్, మనం ఆహారం పెట్టాలి. బాత్రూమ్కి వెళ్ళినప్పుడు ప్రతిసారి హ్యాండ్ వాష్ చేసుకోవాలి. పిల్లలకి నేర్పించాలి హ్యాండ్ వాష్ చేసుకోవడం. ఇవన్నీ చేయాలి. మనం బేబీస్కి ఏ విధంగా అయితే పోషణ అందిస్తామో అంత హెల్తీగా బేబీస్ పెరుగుతారు. వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వగలుగుతారు. అందరికీ నమస్కారం.
ఎంత మంచి కాస్ట్లీ లేకపోతే ఎక్కువ పోషకాలు ఉన్న ఆహారం తిన్నా సరే పరిశుభ్రత పాటించలేదనుకో అదంతా వేస్ట్. సో మన ఇల్లు శుభ్రంగా ఉండాలి, మన ఇంటి చుట్టుపక్కల పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉండాలి. పిల్లలకి ఆహారం పెట్టేటప్పుడు చేతులు పరిశుభ్రంగా కడుక్కోవాలి, వండేటప్పుడు పరిశుభ్రత పాటించాలి, వండిన వాటి మీద మూతలు ఉంచుకోవాలి, ఎటువంటి ఈగలు క్రిమి కీటకాలు వాలకుండా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఎప్పుడు వండిన ఆహారం అప్పుడు ఫ్రెష్గా పెట్టాలి పిల్లలకి. ఇప్పుడు వండి మిగిలిపోయింది కదా అని ఆ గిన్నె అలాగే ఉంచి మళ్ళీ రాత్రికి ఎప్పుడుకో పెడతానంటే అది అనారోగ్యం. సో పిల్లలకి కొద్దిగా వాళ్ళు ఎంత తింటారో అంతే వండుకొని అంతే పెట్టాలి, ఓకేనా? మిగిలిపోయే ఆహారం ఇప్పటి వరకు ఉండి విన్నారు. ఈ 1000 రోజుల సంరక్షణ అందరూ బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరైతే మీరు కానీ మీ ఇంట్లో వాళ్ళు కానీ లేకపోతే మీకు సంబంధించిన సంరక్షణ గురించి మీరు మాట్లాడాలి, ఓకేనా? 1000 రోజులు గుర్తుపెట్టుకోండి అందరూ. ఆ 1000 రోజుల్లో ఏమేమి చేయాలి, ఎలా ఉండాలి, ఏం తినాలి అనేది మీరు చెప్పగలగాలి. తెలుసుకోండి. ప్రతి విషయం విని అర్థం చేసుకొని పాటించడానికి ప్రయత్నం చేయండి. విని వెళ్ళిపోతే ఏం ఉపయోగం ఉండదు, పాటిస్తేనే దానివల్ల ఉపయోగం. మీరు మీ పిల్లల ఆరోగ్యం మీ చేతిలోనే ఉంది. తల్లి శ్రద్ధగా పిల్లలకి పోషణ ఇస్తేనే బిడ్డలు ఆరోగ్యంగా పెరుగుతారు. సో పోషకాహారం గురించి మొత్తం బాధ్యత అంతా తల్లిదే. మీరు మంచిగా బాగా తినాలి. మీ పిల్లల్ని.